స్థానిక జీఎంసి బాలయోగి క్రీడా ప్రాంగణంలో ప్రాంతీయ పరిపాలనాధికారి మునిస్వామి అధ్యక్షతన జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా పుదుచ్చేరి ప్రజాపనుల శాఖ మంత్రి కె లక్ష్మీనారాయణ హాజరయ్యారు ప్రత్యేక ఆహ్వానితులుగా పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ మున్సిపల్ కమిషనర్ బుద్ధి అఖిల్ ఎస్సీ చింతా కోదండరావులు హాజరయ్యారు ముందుగా జాతీయ పతాకాన్ని ఎగరవేసి పోలీసులు విద్యార్థుల నుండి గౌరవ వందన స్వీకరించారు అనంతరం శాంతి కపోతాలను మువ్వెన్నెల బెలూన్లు గాలిలోకి ఎగరవేశారు ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి లక్ష్మీనారాయణ ప్రసంగించారు అనంతరం వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు చిన్నారులు ప్రదర్శించిన ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి కార్యక్రమంలో వివిధ శాఖలకు చెందిన అధికారులు రాజకీయ పార్టీల నాయకులు ప్రముఖులు ఉపాధ్యాయులు విద్యార్థులు హాజరయ్యారు juga untuk sekor coli ini dia nak plan nak taklimul buka Hey गवर्नमेंट वाले चार दिन विचार कृतम गवर्नमेंट 私のカンポリ。 Atenção, a está em de com o povo. Atenção, a polícia está ¡Gracias! Mm -hmm. और जो सरदार बिचली Yeah, let's టేశ్వర స్వామి టెంపుల్ అట్ ఫస్ట్ గవర్నమెంట్ స్టేట్ ఫార్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్